నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. కపిలేశ్వరపురం గ్రామంలో పశ్చిమ బెంగాల్లో జరిగిన జూనియర్ వైద్యురాలు రేప్ మర్డర్ కి నిరసనగా వైద్యులు, నర్సులు, ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించారు. AP PHC doctor association, AP MLH PS association, AP staff నర్సుల association పలు వైద్య యూనియన్ల ఇచ్చిన పిలుపు మేరకు కపిలేశ్వరపురం గ్రామంలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పిహెచ్సి వైద్యాధికారులు, స్టాఫ్ నర్సులు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు తదితర క్యాడర్లకు సంబంధించిన అనేక మంది ఉద్యోగులు తమ నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. జూనియర్ వైద్యురాలిపై అఘాయిత్యానికి పాల్పడిన నిందితులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో ఉన్న వైద్యులకు భద్రత కల్పించాలని ప్రభుత్వాలకు విన్నవించారు. ఇందులో పాల్గొన్న వారందరూ కోల్కతాలో జరిగిన డాక్టర్పై దాడిని నిరసిస్తూ వివిధ రకాలుగా ప్లకార్డులతో తమ శాంతియుత నిరసన వ్యక్తం చేశారు. కపిలేశ్వరం సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్పై ఎటువంటి దాడులు దారుణమన్నారు. ఇది భారతదేశంలో ప్రతి పౌరుడు ఖండించవలసిన విషయమన్నారు. Work place safety, women safety ఉండాలని ప్రభుత్వాన్ని కోరారు.
No more victims. Only justice. No more victims. Only justice. No more victims. Only justice.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.